ఓం నమస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఇట్లా ఇట్లా వెనక్కి ఉదారిణే నమః. సమస్త దృష్టి దోష పరిహారార్థం గ్రహదోష నివారణార్థం కూష్మాండ. అట్లే వెనక్కి పో, కొంచెం గ్యాప్ ఇచ్చి పోయి మెల్లగా కర్పూరం కింద వేసి పో, అట్లే వెనక్కి పో, ఇంకా వెనక్కి పో. ఆ పక్కే. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమః. మెల్లగా భవే భవే నాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమో కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలప్రమథనాయ నమో. ఇంకా దూరంగా పెట్టుకోండి. భ్యో అధ ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఘోరేభ్యో అధ ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఈడ సరే, నాలుగు పక్కల నాలుగు వేసేయాలి. అది కత్తి. సరే. మీరు రండి. ఓం రాజాధిరాజాయ ప్రసక్తి సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే నమే కామాం కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిః సేవితాం పార్శ్వే పంక మెల్లగా పార్శ్వే పంకజ శంకర.
దీపజ్యోతి దేవతాభ్యో నమః. దీపమహాలక్ష్మీ దేవతాభ్యో నమః.
Side Nani
రామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్ శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం.
సార్ రండి సార్, కొంచెం క్రాస్ నాని ప్లీజ్.
చేసాము.
విజయన్న పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి.
వి షేప్లో నిలబడితే అందరూ వస్తారు.
వెలిగించు, వెలిగించండి. టెంకాయ
రామా సుబ్బు సుబ్బునా.
గోవిందా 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 గోవిందా.
దీంట్లో పోసి ఈ పక్క, ఈ పక్క పెట్టు. స్వామికి రైట్ సైడ్.
ఇది పెట్టమంటారా?
అది పండ్లు. అదే. సత్యం వర్తేర్వంచామి అమృతమస్తమృత. ఓం శ్రీ గంగా భవానీ దేవ్యై నమః. శుద్ధ జల దేవతాభ్యో నమః. నమస్కరోమి. ధూపదీపార్థానంతరం ఆనంద కర్పూర నీరాజనం. పట్టుకోండి, పట్టుకోండి. ఓం హిరణ్యపాత్రం మధుపూర్ణం దదాతి మధుభ్యోపాని ఏకదా బ్రహ్మణం భవతి ఏకదైవ యజమానస్తేజో దదాతి. ఓం శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవతాభ్యో నమః. గంగా భవానీ దేవ్యై నమః. శుద్ధ జల దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. గోవింద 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 నమః పార్వతీపతయే. హర హర మహాదేవ్.
శివ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శివ.
పోండి.
శ్రీధర్ రమ్మ, శ్రీధర్.
అందరు ఇచ్చేసి ఒకరు వస్తే ఇట్లా బయట వస్తే.
శ్రీధర్ రమ్మ. రా కిరణ్. గిరన్న రానా, ముందుకు రానా.
విజయనా.
రామచంద్ర.
రానా విజయన్న, చెప్పండి కర్పూరం. సుందరన్న, సుందరన్న.
గోవిందా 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 గోవిందా.
ఉండండి, ఉండండి, ఉండండి.
గోవిందా.
పైకెత్తండి, పైకెత్తండి. ఇప్పుడు ఇది
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, అనాథ రక్షక ఆపద్బాంధవ గోవింద.
మీకు ఐడియా ఉంది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు మా అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఫస్ట్ మేము ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు కీర్తిశేషులు పూల వేణుగోపాల్ నాయుడు గారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు మన అన్నం సొసైటీకి వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు నుంచి శ్రీ వేణుగోపాల్ నాయుడు గారి చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి సేవా కార్యక్రమం మేము ఎన్నో చేయబోతాము. రాబోయే రోజుల్లో జనసేన పార్టీతో పాటు మేము చేయబోతాము. ఖచ్చితంగా ఆయన ఈరోజు రాష్ట్రంలో ఎన్నో సేవా కార్యక్రమం చేస్తున్నారు. డిప్యూటీ సీఎంగా ఆయన బాధ్యతతో ఎన్నో కష్టాలున్నా ఈరోజు కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా ప్రజలకు కావచ్చు, ఏ చిన్న ఇబ్బంది వచ్చినా మొదటిగా వచ్చే వ్యక్తి ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా ఈరోజు మనకి ఇక్కడ ఉన్న మన ఎమ్మెల్యే గారు కావచ్చు, ప్రతి ఒక్క దీనికి స్పందిస్తూ ఈరోజు మమ్మల్ని ముందుకు తీసుకొని పోతున్న అమర్నాథ్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అందుకన్నా ముందుగా వీడికి వచ్చిన ప్రతి ఒక్కరు పేరు పేరున ప్రతి ఒక్కరికి మేము చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఈ చిన్న కార్యక్రమానికి ఇంతమంది రావడం జరిగింది. ఈ అన్నం సొసైటీ అనేది కొన్ని వేలాది మందికి ఈ రోజు ఇక్కడ భోజన కార్యక్రమం ఉచితంగా పెట్టి ఎంతో మంది కడుపు నింపుతుంది. కాబట్టి దానికి మనకు ఒక చిన్న ఫోన్ చేయ వెంటనే నేను కూడా దానికి స్పందించి ఈరోజు నీళ్ళ మన మంచినీటి కార్యక్రమం మన ప్రారంభం జరిగింది మన ట్రస్ట్ ద్వారా. కాబట్టి చేతన సాయం ప్రతి ఒక్కరు చేయాల్సిందిగా అన్నం సొసైటీకి కోరుతున్నాం. జై హింద్, జై జనసేన.
చెప్పండి.
ఓం నమో కోనేటిరాయ. ఈ యొక్క అన్నం సొసైటీ నిత్యాన్నదాన సేవా సంస్థ 2017వ సంవత్సరం నుంచి కోనేటిరాయ స్వామి దేవాలయానికి వచ్చే భక్తులకు ఒక మధ్యాహ్నం పూట ఒక భోజన సౌకర్యాన్ని కల్పిస్తూ, అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది దివ్యాంగులకు, వృద్ధులకు కూడా భోజన సౌకర్యం కల్పిస్తూ ఉన్నాము. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి మేము ఈ can water శుద్ధి జలాన్ని కొనడానికి దాదాపు వారానికి 12 నుంచి 1300 రూపాయలు ఖర్చు పెడుతున్నాము. ఈ విషయం మన కిరణ్ ద్వారా చైతన్య గారికి చెప్పిన వెంటనే ఆయన వెంటనే స్పందించి, అయ్యో మా ప్లాంట్ ఉంది స్వామి, మీరు తీసుకుపోండి అని చెప్పి చాలా ఉదారంగా చెప్పారు. నిజంగా మా చిన్నాన్నగారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు, పూల వేణుగోపాల్ నాయుడు గారు. ఆయన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీ అన్నం సొసైటీకి మేము ఈ యొక్క వాటర్ ప్లాంట్ను కూడా బహుకరిస్తాము అని చెప్పారు. నిజంగా కూడా పూల వేణుగోపాల్ నాయుడు గారు చారిటబుల్ ట్రస్టు నాయకులు చైతన్య మోహన్ గారికి, వీరి తండ్రి రాధామోహన్ గారికి, అందరికీ కూడా మేము మా అన్నం సొసైటీ ద్వారా, ముఖ్యంగా మా కిరణ్ దీనికి చాలా ఇనిషియేట్ తీసుకుని ముందుబడి వాళ్ళు చైతన్య వాళ్ళతో మాట్లాడి చాలా చేశారు. విజయ్ కానీ కిరణ్ కానీ వాళ్ళందరికీ కూడా అన్నం సొసైటీ ద్వారా శతదా సహస్రద కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తూ, మరిన్ని సేవా కార్యక్రమాల్లో మీ నాయకుడిని మీరు ఇదిగా తీసుకొని సేవా కార్యక్రమాలకు ఆదర్శంగా తీసుకొని, ముఖ్యంగా ఆయన పాటుపడుతూ ఉండేది, ఆయన ఆరాటపడుతూ ఉండేది సనాతన ధర్మం కోసము. అటువంటి సనాతన ధర్మం నిలిస్తేనే మన హిందూ ధర్మం బాగుంటుంది. అటువంటి సనాతన ధర్మానికి ఇది ఒక చిన్న మైలురాయి. ఇటువంటి కార్యక్రమాల్లో 10 మందికి మన సందేశాన్ని తెలియజేసేటువంటి ఈ అన్నదాన కార్యక్రమంలో మీరందరికీ మాకు సుస్వాగతము. మీరు ప్రతి వారము శనివారం పూట ఎక్కువ వీలైతే రండి, సేవా కార్యక్రమం చేయండి. ఆ యొక్క మీ నాయకుడి యొక్క ఆదర్శాన్ని ఫలవంతం చేయడానికి మీ వంతు కృషి చేస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఓం నమో కోనేటిరాయ.
గోవిందా గోవిందా గోవిందా.
ప్లాంటు ప్రారంభం చేయడానికి అన్ని హంగులు రెడీ చేసుకున్నప్పుడు మన చైతన్య గారి ప్లాంట్ నేను ఇస్తానన్నప్పుడు ట్యాంకు మాకు చాలా అవసరమైంది. అదే రోజు మన ప్రసాద్ గారు వారి సతీమణి ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి వచ్చారు. వచ్చినప్పుడు స్వామి ఏమైనా మీకు అవసరమైతే చెప్పండి అంటే, మాకు ఇక్కడ స్టెయిన్లెస్ స్టీల్ ఒక 2000 లీటర్ల ట్యాంక్ అవసరం అవుతుంది అంటే మా వనితా వాసవి క్లబ్ ద్వారా ఏర్పాటు చేద్దామని మొదట చెప్పారు. తర్వాత ఏమన్నారంటే ఆయన ఇంటికి వెళ్ళిపోయిన జస్ట్ 10 నిమిషాల్లో ఫోన్ చేసి, ఎవరు అవసరం లేదు స్వామి, నేనే తీసిస్తాను ఈ ట్యాంక్ అని చెప్పి చాలా ఉదారంగా చెప్పారు. ఆ ప్రసాద్ గారికి మా అన్నం సొసైటీ తరఫున కృతజ్ఞతాభివందనములు. చాలా thanks sir, చాలా సంతోషం.
రెండు మాటలు మీరు చెప్పండి.
నమో నారాయణాయ, నమో వెంకటేశాయ. చాలామంది అవసరం ఏది గుర్తించుకోకుండా వెళ్ళిపోతుంటారు. నాకు ఇక్కడ వచ్చినప్పుడు కోనేటిరాయ స్వామి ఆశీర్వాదంతో ఏదో ఒకటి చేయాలని తలంపు నా భార్యకు ఉండింది. వేరే మార్గం ద్వారా వెళ్ళాలనుకున్నాము, ఎందుకని మేమే ఇచ్చాము. ఆ అవకాశాన్ని ఇచ్చిన అన్నం సొసైటీ వారికి ఆయన ఆశీర్వాదంతో అన్ని ఇట్లే ముందు జరగాలి.
ఈరోజు కీలపట్లకి ఎంతో విశిష్టత కలిగి ఉంది. ఈరోజు సాక్షాత్తు కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి అయితే ఇటు కోనేటిరాయ స్వామి ఇక్కడ వెలుగుని ఈ ప్రపంచంలోనే మనకి అక్కడ వెంకటేశ్వర స్వామిని చూస్తే ఎంత భక్తి, ఎంత పుణ్యం కలుగుతుందో అదే విధంగా ఇక్కడ కోనేటిరాయ స్వామిని తలుచుకున్నా చూసినా కానీ అదే విధంగా ఉంటుంది. అలాంటి పుణ్యస్థలమైన ఈ కీలపట్ల గ్రామంలో ఇక్కడి నుంచి మన శ్రీధర్ శర్మ గారు టీటీడీలో పనిచేసి రిటైర్డ్ అయిన తర్వాత ఆయన హిందూ ధార్మిక కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు ఈ పట్టణంలో ఇంత గొప్పటి కోనేటి రాయి వెంకటేశ్వర స్వామి దేవాలయంకి మనం ఏదో ఒకటి చేయాలంటూ ఆయన సేవా కార్యక్రమంలో అన్నం సొసైటీని పెట్టి ప్రతి శనివారము వేలాది మందికి, ప్రతిరోజు వేలాది మందికి అన్నదానం చేస్తూ అలాగే చుట్టుపక్కల ఏ సమస్యలు ఉన్నా తీరుస్తున్న ఈ కీలపట్ల వాసైన శ్రీధర్ స్వామి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే కీర్తిశేషులైన వేణుగోపాల్ నాయుడు గారు ఎక్కడ పలమనేరు నియోజకవర్గంలో ఏ కష్టం ఉన్నా, ఏ హిందూ ఫెస్టివల్ జరిగినా, ఏ గుడికి ఏం కావాలన్నా వాళ్ళు దానం చేస్తూ అలాగే వాళ్ళకి వాళ్ళ వంతు సహాయం చేసేవాళ్ళు. ఈరోజు ఆయన మన ముందర లేకపోవడము చాలా బాధాకరం. అయినా కానీ ఆయన వారసత్వంగా ఈరోజు వాళ్ళ కుమారుడైన పూల చైతన్య నాయుడు గారు ఈరోజు ఆ వంశపారంపర్యంగా అలాగే ఎక్కడ ఏ కష్టం ఉన్నా ఏ సేవా కార్యక్రమాలను చేస్తూ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు బర్త్డే సందర్భంగా మనం కూడా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం తరపున హిందూ దేవాలని, హిందూ సంస్కృతిని కాపాడుతున్నారు కాబట్టి మనం కూడా ఆయన బాటలో నడుస్తూ పూల చైతన్య గారు ఈరోజు వేణుగోపాల్ గారి ట్రస్ట్ ద్వారా ఈరోజు ఈ వాటర్ ప్లాంట్ని చేకూర్చడము, అలాగే ఇక్కడ వచ్చే ఎంతో మంది భక్తులకి దాహాన్ని తీర్చడానికి ముందుకు వచ్చారు. అలాగే పార్శ్వం కుటుంబము ఎప్పటి నుంచో పలమనేరులో ఎవరికేం కష్టం వచ్చినా పార్శ్వం కుటుంబం వాళ్ళు ముందుండేవాళ్ళు. ఈరోజు వాళ్ళ కుమారుడు ప్రసాదాన్ని కూడా ఇక్కడ వచ్చి దీంతో ఒక వంతు భాగం అవడము చాలా సంతోషంగా ఉంది. అలాగే భవిష్యత్తులో కూడా ఇక్కడ ఏ కష్టం వచ్చినా పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ అలాగే జనసేన యొక్క నాయకులు కానీ ఎక్కడ ఏ దేవాలయాలకి ఏం కావాలని హెల్ప్ చేస్తారని చెప్పడము, అలాగే పుంగనూరు నాయకులైన వేణుగోపాల్ రెడ్డి గారితో సహాయం చేపిస్తామని చందు గారు చెప్పడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఎక్కడ ఏ కష్టం ఉన్నా నేను తీసుకొస్తానని పెద్ద మనిషి చేసుకొని నేను నా వంతు నా సాయం చేస్తున్న చైతన్య గారికి ఆ భగవంతుడు నిండు ఆరోగ్యాలు అన్ని అష్టైశ్వర్యాలు కల్పించాలని ఆ భగవంతుని కోరుకున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చాలా శుభదినం. మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ జన్మదిన శుభ సందర్భంగా పూల వేణుగోపాల్ నాయుడు సింగిల్ విండో మాజీ అధ్యక్షులు గారి ట్రస్ట్ ద్వారా మన కీలపట్ల వెంకటేశ్వర స్వామి పాదాల చెంత అన్నం సొసైటీ వారి సత్రంలో మినరల్ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేసిన దానికి, ఏర్పాటు చేసిన గొప్ప హృదయానికి పూల చైతన్య గారికి అభినందిస్తూ, వారు వేణుగోపాల్ నాయుడు ట్రస్ట్ ద్వారా ఇంకా మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేపట్టాలని, ఏదో మా యొక్క సహాయ సహకారాలు కూడా ఉంటాయని ఇక్కడికి ఇచ్చేసిన జనసేన నాయకులు బీకోట మండల ప్రెసిడెంట్ గారికి, గంగవరం మండలం ప్రెసిడెంట్ గారికి, బైరెడ్డిపల్లి మండల ప్రెసిడెంట్ గారికి, మిగతా రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామీణ జనసేన నాయకులకి, వీర మహిళకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన చైతన్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియో ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. అక్షంతలు ధనం ధాన్యం వసుం బహుపుత్రలాభం సత్సంవత్సరం దీర్ఘమాయు మనోవాంఛ ధార్మిక చింతనాభివృద్ధిరస్తు. బాగుంటాడు, మంచి కార్యక్రమాలు చేస్తాడు. ఆయుష్మాన్ భవ. లేదు, లేదు, మర్చిపోయేది లేదు.
అన్న భార్యకి జాబ్ వచ్చింది గవర్నమెంట్.
ఆయనకి ఇంతకుముందే బాగా మా ఘన సన్మానం అయింది. ఆయుష్మాన్ భవ. మనోవాంఛాఫల సిద్ధిరస్తు. ఈయన ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి ఈయనకు, అవి పూర్తయితే నేను ఇంకా ఎంతో చేయాలని చాలా సంబరంగా ఉన్నారు ఆయన.
ఉన్నాయి ఉన్నాయి.
నిజంగా భగవంతుడు ఆయన కోరిక నెరవేరాలని కోరుకుంటాం. పోలే.
ఉండు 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 అయ్యా, వద్దు వద్దు.
ఓం అగ్నిర్భువ శుచిర్భువ అమృతో భవ తేజో భవ ఆయుష్మాన్ భవ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియో ఆయుష్ ఆయుష్మాన్ భవ ఆరోగ్యమస్తు ఆయుష్. ఉన్నాయి సార్.
స్వామి అందరూ కలిసి ఒక ఫోటో తీసుకుందాం.
శతమానం భవతి శతాయు. పట్టుకో, వేయండి, మీరు వేయండి.
నీకు రోగం వచ్చిందా?
ఉన్నాడు ప్రసాద్తో ఎక్కువ మాట్లాడి చేశాడు ఆయన.
ఇలా వెంకటేష్ ద్వారానే అందరికీ ఇన్ఫర్మేషన్ వచ్చింది.
అది
ఈయన చాలా ప్రాముఖ్యమైన వ్యక్తి అండి.
నా గమ్మున ఉన్నా, మాట్లాడద్దు.
సత్కార్య నిర్వహణ యోగ్యతా సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియో ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. భవ తేజో భవ ఆయుష్మాన్ భవ. అటు తిరుక్కోండి సార్. సార్ తిరుక్కోండి సార్. ఆ పక్క ఫోటో
అనిల్.
సార్, ఇట్లా సార్. ఇంద్రియో ఆయుష్యేవేంద్రియ మనోవాంఛాఫల సిద్ధిరస్తు. అగ్నిర్భువ శుచిర్భువ అమృతో భవ తేజో భవ ఆయుష్మాన్ భవ.
నాని.
అది తిరుక్కోండి.
రమేష్ అన్న రా. రమేష్ అన్న. నాని రా నాని.
మానం భవతి సతాయ పురుష శతేంద్రియో ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
రండి సోమన్న.
ఆయుష్మాన్.
నా ఇట్లా తిరుగు నా చేతను.
మీరు ఇంత శ్రమ తీసుకుని వచ్చారు కదా కార్యక్రమానికి, అదే ఆనందం. ఆ? అదే.
గారు, సుబ్బు గారు.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియో ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. అది తిరగండి ఫోటోకి ఒక నిమిషం. ఆయుష్మాన్ భవ, ఆరోగ్యం. తిరుగుకోండి సార్.
నా చేయి పెట్టొద్దునా?
శతాయు పురుష శతేంద్రియో ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. సార్ సార్, ఒక నిమిషం ఫోటోకు ఉండండి. ఆయుష్మాన్ భవ. ఆయుష్మాన్ భవ, ఆరోగ్యమస్తు, ఆయుష్యమస్తు.
అన్న దగ్గరికి. మీరు
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియో ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. ఆయుష్ ఆరోగ్యం. అగ్నిర్భువ శుచిర్భువ అమృతో భవ తేజో భవ ఆయుష్మాన్ భవ. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియో ఆయుష్. మంచి సేవ చేసుకోండి. కరెక్ట్ నిజమైన జన సైనికుడు.
కాదన్నా.
ఐశ్వర్యాభివృద్ధి వస్తు. ఇష్టకామ్య, ఒక్క నిమిషం. ఇష్టకామ్య.
పూలమాల ఎత్తుండ్రా.
ఉన్ని ఉన్ని, వద్దు వద్దు, వద్దు, వద్దు.
రమేష్ అన్న.
అన్నా.
రమ్మని చెప్పండి.
మీరు చెప్పకూడదు, నేను చెప్పిన తర్వాత గోవింద. ఓం మత్స్యావతార గోవింద, ఓం కూర్మావతార గోవింద, ఓం వరహావతార గోవింద, ఓం నరసింహావతార గోవింద, ఓం వామనావతార గోవింద, ఓం పరశురామావతార గోవింద, ఓం బలరామావతార గోవింద, ఓం శ్రీకృష్ణావతార గోవింద, ఓం శ్రీ కల్కి అవతార గోవింద, ఓం కలియుగ వైకుంఠ శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అవతార గోవింద,
శ్రీ కోనేటిరాయ స్వామి గోవింద.
జై శ్రీరామ్.